Rajesh గారు, గత రెండు నెలలుగా మనం చూస్తే సాక్షి మీడియా, జగన్మోహన్ రెడ్డి గారి మీడియా అంటే ఎట్లా ఉందంటే ఏమీ లేని చోట ఏదో ఉన్నట్టుగా ప్రజల్ని మభ్యపెట్టే, గతంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య ఎట్లాంటి ప్రచారం చేశారో అలాంటి ప్రచారమే మళ్ళీ మొదలుపెట్టినట్టుగా కనిపిస్తూ ఉంది. మనం ఈ కాదంబరి జత్వాని వ్యవహారం తీసుకున్నా కూడా యాక్చువల్గా సభ్య సమాజం మొత్తం దాన్ని ఖండిస్తున్నారు. ఒక స్టేట్ పోలీసు ఆ రకంగా బిహేవ్ చేయటం అనేది కరెక్ట్ కాదు, బలవంతంగా తీసుకొచ్చి చేయటం అనేది. మీడియాలు, అన్ని మీడియాలు కూడా దాన్ని ఖండిస్తున్నాయి. కానీ ఈ నీలి మీడియా మాత్రం అమ్మాయికి అసలు క్యారెక్టర్ లేదు, పైగా అమ్మాయికి అన్యాయం చేసిన వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటే పారిశ్రామికవేత్తలు రారు, పరిశ్రమలు వెళ్ళిపోతాయని చెప్పి ఐదేళ్ళు వీళ్ళు తరిమేసిన మాట మర్చిపోయి చాలా దారుణంగా బిహేవ్, అంటే వాళ్ళ రాతలు ఎట్లా ఉంటాయంటే వాళ్ళు గతంలో ఆ తప్పులు చేసి ఉంటారు, అలాంటి వాటిని ఇప్పుడు తప్పులుగా చూపిస్తూ ఉన్నారు. ఈ అంటే ప్రభుత్వం వైపు నుంచి కూడా ప్రతిదీ పట్టించుకొని ప్రతిదానికి ఖండించడం, ప్రతి దాని మీద వీళ్ళ వీళ్ళకి నోటీసులు ఇవ్వడం అనేది కూడా సాధ్యం కాని పని. దాన్ని ఆసరాగా చేసుకొని వీళ్ళేమో రెచ్చిపోతూ ఉన్నారు. మరి దీనికి ఎట్లా దీన్ని కౌంటర్ చేయాలి?
ఈ మధ్యకాలంలో వైఎస్ భారతి గారిది ఒక ఇంటర్వ్యూ చూశాను నేను. ఆమె ఏం చెప్తున్నారు అని అంటే, మీడియాకి ఒక క్రెడిబిలిటీ ఉండాలి, మీడియాలో ఒక వార్త ప్రచురించే ముందు దాని వాస్తవికతని నిర్ధారణ చేసుకోవాలి, అది నిజం అని చెప్పని రూఢి అయిన వార్తే ప్రచురించాలి, మేము ఇదే సూత్రాన్ని ఫాలో అవుతాం, నిజాన్ని మాత్రమే మా సాక్షి ద్వారా ప్రజలకు తెలియజేస్తాం అని చెప్పని దేశంలో సాక్షి కన్నా మోర్ క్రెడిబిలిటీ ఉన్న సంస్థ ఇంకేది లేదు అన్నట్టుగా ఆమె ఇంటర్వ్యూలో చెప్తుంది. అంటే ఆమె భుజాలు ఆమె తడుముకుంటుంది, ఎందుకంటే సాక్షి యాజమాన్య బాధ్యతలు ఆమె కాబట్టి చూసేది. మా సాక్షి కన్నా క్రెడిబుల్ మీడియా సంస్థ ఇక దేశంలోనే లేదన్నట్టుగా చెప్తుంది. నేను కూడా రెండు విషయాల్లో సాక్షి క్రెడిబిలిటీని హండ్రెడ్ పర్సెంట్ ఆహ్వానిస్తాను. ఖచ్చితమైన సమాచారాన్ని, అసలు సిసలు నిజాన్ని మాత్రమే రెండు అంశాల్లో సాక్షి ప్రచురిస్తుంది. ఒకటి ఆ రోజు డేటు, ఆ రోజు వారం, ఈ రెండు మాత్రం తప్పు చేయరు. ఆ రోజు ఏ డేట్ అయితే ఆ డేటే పబ్లిష్ చేస్తారు, ఏ వార వారం అయితే ఆ వారాన్నే పబ్లిష్ చేస్తారు. ఇక ఈ రెండు తప్పించి మిగిలిన ఏ ఒక్క సమాచారం కూడా అసలు సిసలు నిజమైన సమాచారం ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ ఎజెండా, ఏ వార్త ప్రచురిస్తే రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారికి లబ్ధి చేకూరుద్ది, ఏ వార్త ప్రచురిస్తే జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వానికి ఎలివేషన్ వస్తుంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి వ్యక్తిగతంగా ఎలివేషన్ ఇవ్వాలి, జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ ప్రత్యర్థుల వ్యక్తిత్వాన్ని హననం చేయాలి. ఈ పాయింట్, ఈ సింగిల్ పాయింట్ ఎజెండాతోటే సాక్షి రాతలు, వాళ్ళ సాక్షి ఛానల్లో ప్రసారాలు, ప్రచురణ, ప్రసారం రెండు కూడా ఇదే ప్రాతిపదిక. వాళ్ళకున్న ఏకైక ఎజెండా జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ పార్టీ ఎజెండాను అమలుపరచడమే.
అమలుపరచడం. అవును,
ఇంతకు మించి మనదొక వార్తాపత్రిక, మన వార్తాపత్రికకి సబ్స్క్రైబర్స్ ఉన్నారు, అంటే చందాదారులు ఉన్నారు, వాళ్ళకి విశ్వసనీయ సమాచారం ఇవ్వాలి అని చెప్పనే ఆలోచనే వాళ్ళకు లేదు.
విశ్వసనీయ సమాచారం కాదు, విషం పోస్తూ ఉంటారు బుర్రలో.
అవును, కాబట్టి ఇక్కడ మీరు గమనించుకోండి, రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలు ప్రజలు ఎన్నికలలో ప్రతికూల తీర్పిచ్చేదాకా, లేదు జూన్ పన్నెండో తారీఖు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పదవి బాధ్యతలు చేపట్టేదాకా సాక్షి సర్క్యులేషన్ చూడండి, ఆ తర్వాత సాక్షి సర్క్యులేషన్ చూడండి. మీరు రోడ్డు మీద ట్రావెల్ చేసేటప్పుడు ఏ మిరపకాయల బజ్జీ దగ్గర ఆగి పొట్లం కట్టించుకోవాలన్నా చూడండి, మీకు దొరికే సాక్షి పేపరే. వాళ్ళు పొట్లం కట్టించే సాక్షి పేపర్లోనే. ఇవాళ అంటే సర్క్యులేషన్ రిటర్న్ రిటర్న్ వచ్చే మొత్తం సా సాక్షియే.
సర్క్యులేషన్ తగ్గింది. వాళ్ళు ఫ్రీగా కూడా పంచారుగా ఎలక్షన్ ముందు.
అవును, కారణం ఏంటి అంటే ఎన్నికల ముందు వచ్చేటప్పటికి ప్రజలు కట్టిన పన్నుల డబ్బుతోటి వాలంటీర్ల చేత ఒక రెండు లక్షల అరవై వేలు, ప్రభుత్వ కార్యాలయాలు, గ్రామ సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, ప్రతి ప్రభుత్వ కార్యాలయానికి బలవంతపు సర్క్యులేషన్ ద్వారా ప్రజల డబ్బుతోటి వాళ్ళ సర్క్యులేషన్ పెంచుకున్నారు, కొనసాగించుకున్నారు.
కట్ అవును.
ఎప్పుడైతే అధికారం దూరమైందో ఈ ప్రజల డబ్బుతోటి చలామణవుతున్న ఈ సర్క్యులేషన్ మొత్తం క్యాన్సిల్ అయిపోయింది. ఇవాళ వాళ్ళ వార్తలు మీరు గమనించుకుంటే ఇదే సాక్షి ద్వారా నారాసుర రక్త చరిత్ర అని చెప్పని వివేకానంద రెడ్డి గారి హత్య కేసుని వక్రీకరిస్తా, ఒక హత్య కేసు విచారణ అంశాలను వక్రీకరిస్తా తప్పుడు సమాచారాన్ని పబ్లిష్ చేశారు.
అవును
ఇదే సాక్షి ద్వారా వివేకానంద రెడ్డి గారి కుమార్తె డాక్టర్ సునీత గారి వ్యక్తిత్వాన్ని హననం చేస్తూ వివేకానంద రెడ్డి గారి హత్యకి ఒకనాడేమో చంద్రబాబు నాయుడు గారికి ఆపాదించారు, తర్వాత ఏమో డాక్టర్ సునీత గారు ఆమె భర్త రాజశేఖర రెడ్డి గారికి ఆపాదిస్తా ప్రచురించారు.
అవును సుని హస్బెండ్. అవును, సొంత చెల్లెలు షర్మిల క్యారెక్టర్ మీద కూడా.
ఇదే సాక్షితో ద్వారా తోడబుట్టిన చెల్లెల వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డారు.
అవును.
ఇదే సాక్షి ద్వారా చంద్రబాబు నాయుడు గారి ద్వారా ప్రతిపాదించిన రాజధానిని ఒక కులానికి ఆపాదిస్తా అది అమరావతి కాదు కమరావతి అన్నారు.
అవును
ఇదే సాక్షి ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ ఎజెండాలో భాగంగా ఆయన చేసిన విష ప్రచారం, చంద్రబాబు నాయుడు గారు ఆరు లక్షల కోట్ల అవినీతికి పాల్పడ్డారు, చంద్రబాబు నాయుడు గారు పోలవరం సవరించిన అంచనాల్లో పాతిక వేల కోట్ల అవినీతికి పాల్పడ్డారు, పట్టిసీమ కాదు అది వట్టిసీమ, చంద్రబాబు నాయుడు గారు ముప్పై ఏడు మంది సీఎల్ని డిఎస్పీలుగా ప్రమోట్ చేస్తే అందులో ముప్పై ముగ్గురు కమ్మ సామాజిక వర్గీయులే. ఇట్లాంటి ప్రతి అసత్య కథనాన్ని సాక్షి ద్వారానే ప్రచురించారు, ప్రచారం చేశారు.
అవును.
కానీ వాస్తవాలు ఏంటనేది ప్రజలు నిర్ధారణ చేసుకోవడానికి ఎన్నాళ్ళు పట్టింది? రెండు వేల పంతొమ్మిదిలో ఈ
నిర్ధారణ చేసుకున్న పుణ్యకాలం అయిపోయింది.
రెండు వేల పంతొమ్మిదిలో ఈ ప్రచురణలు, ఈ ప్రచారాలు ఇవన్నీ ప్ర ప్రజలకు చేరువ చేయగలిగినాయి వాళ్ళని.
వీటి వల్ల గెలిచారు వాళ్ళు, వీటి వల్ల గెలిచారు.
కానీ ఒకసారి పాలకుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆ రోజు కూడా నేను డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా ప్రజలకు లబ్ధి చేకూరుస్తున్నా అని చెప్పని ఆయన ఒక ప్రసంగం చేయటం, దాన్నే ఇంతకన్నా ప్రజలని ఆదరించగలిగే ప్రజల యోగక్షేమాలు కనిపెట్టే నాయకుడు లేడన్నట్టుగా వీళ్ళు చిత్రీకరించడం. ఇదే ఎజెండా జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ ఎజెండా. కానీ అంతిమంగా ప్రజలు రియలైజ్ అవడానికి ఎన్నాడో పట్ల రియలైజ్ అవ్వంది సాక్షి యాజమాన్యమే. ఈ అసత్య ప్రచారాలు ఐదేళ్లు చేశాం, ఈ ఐదేళ్ళు అసత్య ప్రచారాలు చేశాం, వీటిని ప్రజలు పరిగణలోకి తీసుకోలేదు అన్న రియలైజేషన్ లేదు వాళ్ళల్లో.
కానీ కంటిన్యూ చేస్తున్నారు, కంటిన్యూ చేస్తున్నారు.
ఇదే మన ఎజెండా. మనకి జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ ఎజెండా అమలుపరచడమే. ఇప్పుడు నిన్న డాక్టర్ కాదంబరి జత్వానీ గురించి ఒక పెద్ద కథనం రాసుకొచ్చారు. ఏం రాశారు అందులో? ఆమె హనీ ట్రాపులు చేయటంలో హ్యాబిచువల్ అఫెండర్, ఆమె కార్పొరేట్ ప్రముఖుల్ని లక్ష్యంగా చేసుకొని హనీ ట్రాప్ చేసి వాళ్ళ నుంచి డబ్బు దండుకుంటుంది, బ్లాక్ మెయిలర్, ముంబైలో చాలా కేసులు ఆమె మీద నమోదయ్యి ఉన్నాయి అని చెప్పని ఒక పెద్ద బ్యానర్ ఐటమ్ రాశారు.
అవును.
ఇవాళ వాళ్ళ సొంత చెల్లెలిని రాజశేఖర రెడ్డి గారికి పుట్టలేదు అని చెప్పని సోషల్ మీడియా ద్వారా జుగుత్సాకరంగా ట్రోల్ చేయించిన జగన్మోహన్ రెడ్డి గారికి, భారతి గారికి ఇవాళ ఎవరో కాదంబరి జత్వాని క్యారెక్టర్ అసాసిని అసాసినేట్ చేయడం పెద్ద పనేముంది?
ఇంకో అమ్మాయిని చేయటం ఏముంది?
ఇవాళ ఎన్నికలలో లబ్ధి పొందడం కోసం భువనేశ్వర్ గారిని లక్ష్యంగా చేసుకున్నారు, బ్రాహ్మణిని లక్ష్యంగా చేసుకున్నారు, ఇవాళ హోమ్ మినిస్టర్గా ఉన్న వంగలపూడి అనిత గారిని లక్ష్యంగా చేసుకున్నారు, పంచుమర్తి అనురాధ గారిని లక్ష్యంగా చేసుకున్నారు, గౌతు శిరీష్ గారిని లక్ష్యంగా చేసుకున్నారు.
అవును
తెలుగుదేశం సోషల్ మీడియాలో క్రియాశీలకంగా ఉండే చాలామంది మహిళా మహిళలను లక్ష్యంగా చేసుకున్నారు. జనసేనలో యాక్టివ్ పార్టిసిపెంట్స్ అయిన చాలామంది అధికార ప్రతినిధులు మహిళా నాయకురాలను లక్ష్యంగా చేసుకున్నారు. పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వాన్ని హనానికి పాల్పడ్డారు. ఇంతమంది వ్యక్తిత్వ హనానికి పాల్పడ్డ వాళ్ళకి ఒక యాక్ట్రెస్ ఈ కాదంబరి జత్వాని వ్యక్తిత్వ హనానికి పాల్పడటం పెద్ద లక్ష్యం ఉంది.
అవును.
వాళ్ళు ఎంత ఫేక్ సమాచారాన్ని ఇచ్చే ప్రయత్నం చేశారు అని అంటే, ఇక్కడ సజ్జన్ జిందాల్ని ఈ అమ్మాయి హనీ ట్రాప్ ద్వారా బ్లాక్మెయిల్ చేసింది అంటున్నారు. ఇక్కడ గమనించుకుంటే ఎవరు ఎవరిని బ్లాక్మెయిల్ చేశారు, ఎవరు ఎవరి విషయంలో బాధితులు, నన్ను రేప్ చేశారు అని చెప్పని ఆ అమ్మాయి కేసు పెట్టింది. ఆ కేసు పోలీసులు తీసుకోకపోతే సుదీర్ఘ న్యాయ పోరాటం చేసి కోర్టు ద్వారా అనుమతి తెచ్చుకొని ఆ అమ్మాయి కేసు నమోదు చేసింది.
ముంబై హైకోర్టు.
ఈ అమ్మాయి నన్ను బ్లాక్మెయిల్ చేస్తుంది, ఈ అమ్మాయి నన్ను అంటే చీట్ చేసింది అని జిందాలేమన్నా కేసు పెట్టాడు ఆ అమ్మాయి మీద? ఈ అమ్మాయి పోరాటం చేసింది.
అవును.
నిజంగానే ఇవాళ సాక్షి ఆరోపించినట్టు అమ్మాయి హనీ ట్రాప్ చేసుంటే మరి నన్ను హనీ ట్రాప్ చేసిందని విద్యాసాగర్ ఎందుకు కేసు పెట్టలా? ఆ అమ్మాయి ఇవాళ ముందుకొచ్చి విద్యాసాగరు నన్ను మోసం చేశాడు, ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్స్ అని చెప్పని ఆ అమ్మాయి ఆరోపిస్తుంది. ఆ అమ్మాయి లేవనెత్తుతున్న ప్రశ్నలకి ఒకటైనా సమాధానం చెప్పారా? ఏ ఏమని ఆ అమ్మాయి ఏం ప్రశ్నలు లేవనెత్తింది? రెండు వేల ఇరవైలో నేను కొనుక్కున్న ఇంటి అడ్రస్ తోటి రెండు వేల పద్దెనిమిదిలో నేను
నోటీసులు డాక్యుమెంట్స్ తయారు చేశారు.
అతనికి అగ్రిమెంట్ చేసినట్టుగా, అతనితోటి ఒక ఫేక్ అగ్రిమెంట్ చేసినట్టుగా చూపిస్తున్నారు. ఆ ఇల్లు కొనుక్కుంది నేను రెండు వేల ఇరవైలో, రెండు వేల పద్దెనిమిదిలోనే ఆ అగ్రిమెంట్లో ఆ అడ్రస్ ఎట్లా మెన్షన్ అయింది అంటే అది ఫేక్ అగ్రిమెంట్ కదా. పైగా ఆ అగ్రిమెంట్లో ఏ డాక్యుమెంట్ మీద అయితే అగ్రిమెంట్ డ్రాఫ్ట్ చేశారో ఆ డాక్యుమెంట్ రెండు వేల ఇరవై మూడులో ముంబైలో కొన్నది.
ఇరవై మూడు. అవును.
అంటే రెండు వేల ఇరవై మూడులో కొని రెండు వేల పద్దెనిమిది డేట్ తోటి అగ్రిమెంట్ ఎవరు చేశారు? ఇక్కడ కుక్కల విద్యాసాగర్ని అమాయకుడిగా చిత్రీకరిస్తున్నారు.
ఇతని మీద కేసు పెట్టాలి, తప్పుడు డాక్యుమెంటు ఆ అమ్మాయి పెట్టాలి ఇప్పుడు.
అతని మీద కేసు పెట్టాలి. అటువంటి డాక్యుమెంట్ని నిర్ధారణ చేసుకోకుండా అత్యుత్సాహ ప్రదర్శన చేసిన ఈ అధికారుల మీద కేసులు నమోదు చేయాలి.
ఈ వీళ్ళంతా అధికారులను అధికారులను అసలు డిస్మిస్ చేయాలండి. ఇలాంటి వాళ్ళు సర్వీస్లో ఉండకూడదు.
ఆ అమ్మాయి హక్కులు ఆ అమ్మాయి హక్కులకి భంగం కలిగించారు.
ఇప్పుడు సీతారామాంజనేయులు ఒక చీడ పురుగు, ఐపీఎస్గా ఉండి ఎంతమంది ఆడాలని వేధించాడు ఏంటనేది విచారణ చేస్తే మొత్తం బయటపడిద్ది.
అవును అవును అవును.
అలాంటి వాళ్ళు ఉంటే సమాజానికి నష్టం కదా,
ఇవాళ సీతారామాంజనేయులైనా, విశాల్ గున్ని అయినా, కాంతిరాణా టాటా అయినా వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి కళలో ఆనందం చూడటం కోసం, జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ ఎజెండాలు అమలుపరచడం కోసం, సజ్జన్ జిందాలు మీద నమోదైన కేసు నుంచి కాపాడటం కోసం సజ్జల రామకృష్ణారెడ్డిని ప్రయోగించి జగన్మోహన్ రెడ్డి గారు జ సజ్జ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల్లో భాగంగా సజ్జల రామకృష్ణారెడ్డి ఇచ్చిన ఆదేశాలు పాటించిన ఈ అధికారులు మొత్తానికి మొత్తం వీళ్ళు శిక్షార్హులు.
ఏమైనా చేస్తారు.
కానీ ఇవాళ ఎక్కడ సజ్జన్ జిందాల్కి జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య ఉన్న ఆ కార్డియల్ రిలేషన్స్ బయటకు వస్తాయి అని చెప్పనే ఉలికిపాటుతోటి ఇవాళ సాక్షి బాధితురాలైన కాదంబరి జత్వాని వ్యక్తిత్వ హనానికి పాల్పడతా ఉంది. ఇది ఒక్కటి చాలు. అంటే గ ఇన్ని సంవత్సరాలుగా వాళ్ళు ఏ వైఖరి అవలంబించారో, ఏ విషపు రాతలకి కట్టుబడ్డారో, ఏ దిగజారుడు ప్రమాణాలు పాటిస్తూ వచ్చారో అదే వైఖరి ఈరోజు ఈ అంశంలో కూడా పాటిస్తూ సాక్షి భారతి గారు చెప్పినట్టుగా నిజాన్నే రాస్తాం మేము, నిజాన్ని నిర్ధారణ చేసుకున్నాక రాస్తాం, వాస్తవాలు ధృవీకరించుకున్నాక రాస్తామని చెప్పని ఆమె చెప్తున్న మాటలు అవాస్తవాలే రాస్తాం, అవాస్తవాలు మాత్రమే రాస్తాం, మా వార్తలు చదివి మీరు మళ్ళీ ఖచ్చితంగా వేరే మీడియాను ఫాలో అయి తీరాల్సిందే అని చెప్పని ఆమెకు ఆమె చాటి చెప్పినట్టయింది ఈ ఆర్టికల్ ద్వారా.
ఓకే అండి, thank you.
Like, share and subscribe to Rajaneethi Channel.